హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ ద్వారా మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటో కాదండి, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ. ఈ చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ మన ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా మనము చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ వీడియోలో చూపించే విధంగా ఒక ప్యాన్లోకి తీసుకుని దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, కారం, కొంచెం కారం అయితే ఎక్కువగానే వేసుకోవాలండి, సాల్ట్, కరివేపాకు, పెరుగు వేసుకున్న తర్వాత ఈ చికెన్ మిశ్రమాన్ని ఈ వీడియోలో చూపించే విధంగా శుభ్రంగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్ పీసెస్లకి పట్టే విధంగా మనం ఈ మిశ్రమాన్ని అయితే శుభ్రంగా కలుపుకుంటూ ఒక పక్కన పెట్టుకుని దానిలోకి చూడండి మరలా నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకుని మరలా ఒక్కసారి ఈ మిశ్రమాన్ని కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం రైస్ని చూ తీసుకుని దానిలోకి కొంచెం డాల్డా యాడ్ చేసి ఆ రైస్ని కూడా శుభ్రంగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇంకా ఇంకా బిర్యానీలో ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా బిర్యానీ దినుసులు, మసాలా దినుసులు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, పుదీనా కట్ చేసుకుని పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి అయితే ఆయిల్, నేనైతే నెయ్యి వేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుని దానిలోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు, అలాగే జీడిపప్పునైతే కూడా యాడ్ చేస్తున్నానండి నేను. జీడిపప్పు ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వండి.
ఈ వేగిన ఈ మిశ్రమంలో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా ఇంట్లో తయారు చేసుకుంటే పెట్టుకోండి, లేదా బయట మార్కెట్లో దొరికేది కూడా ఉంటే వేసుకోండి, లేకపోతే ఇంట్లో మీరు తయారు చేసుకున్నది కూడా వేసుకోవచ్చు. ఇది ఏదైనా మీ ఆప్షన్ అండి. దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపి చూడండి, వీడియోలో చూపించే విధంగా మనం ఇలా వేగిన తర్వాత దీనిలోకి మళ్ళీ మనం పసుపు, కొంచెం కారం, ఉప్పు, పెరుగు వేసుకుని మళ్ళీ ఒకసారి వీడియోలో చూపించే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ మసాలా అయితే శుభ్రంగా ఆయిల్లో అయితే వేగిపోయిందండి. దీనిలోకి మనము ముందుగా చికెన్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలండి. చూపి చూడండి, వీడియోలో చూపించే విధంగా చికెన్ మిశ్రమాన్ని వేసుకుని శుభ్రంగా మరలా ఒక్కసారి కలుపుకుందాం. చూడండి, ఇలా చికెన్ అంతా కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుని మరలా ఒక్కసారి వీడియోలో చూపించే విధంగా శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, చికెన్ ఎంత బాగా కర్రీలాగా తయారైపోయిందో. దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుని దానిలోకి మనము కొలతలతో తీసుకున్న వాటర్ని అయితే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఒక్కసారి మళ్ళీ మనం కలుపుకొని చూడండి, వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలండి. చూడండి, అయితే రైస్ అయితే మనకి తయారవుతూ ఉన్నదండి. బిర్యానీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఈ చిట్టి ముత్యాల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో కూడా మనకి ఈ వీడియోలో వచ్చిందండి. చూడండి ఎంత బాగా ఉందో.
ఇదైతే మరి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి బిర్యానీని. మనకి చాలా సింపుల్ కూడా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, శుభ్రంగా ఉడికిపోయిందండి. చూడండి రైస్ కూడా చాలా బాగా ఉడికిందండి. అలాగే ఈ పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయండి. అంతే చూడండి వీడియోలో చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి వీడియోలో. మీరు కూడా చిట్టి ముత్యాల బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలంటే వీడియో చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.